సూర్యుడు.
రంభా, ఊర్వశి, మేనకా.
ఆరంభ ఊర్వశి మేనకలైనా.
నువ్వేనా నాన్న ఎందుకు తన్నినావు నన్ను?
ఏంద్రా గొత్తం, నీకు రంభా ఊర్వశి కావాలరా నా కొడక? నీ ముడ్డికి పొద్దెక్కదాకా పంట ఆవురా.
ఎందుకు నాన్న రోజు నన్ను పొద్దు పొద్దునే తిడతావు?
తిట్టకపోతే ముద్దు పెట్టుకోవాలారా?
నువ్వు వద్దులే నాన్న, రంభ పెడుతుంది అంట ముద్దు. నువ్వు వద్దులే నాన్న, రంభ పెడుతుంది అంట ముద్దు.
నా బట్ట కానీ పండ చాలు కానీ దుకాణంలో పోయి ఫస్ట్ సామాన్ తీసుకురా పో.
ఏ పో నాన్న, నేను పోను.
ఏయ్, సామాన్ తీసుకురా పోసు.
ఏ పో నాన్న, నేను
ఏమే, ఈ రోజు నుంచి మనకు ఒక్కతే కూతురు, ఈ కొడుకు లేడు లావడగా లేడు.
నానా ఏం సామాన్ చేయాలో చెప్పు, తొందరగా తెస్తా. అమ్మ ఉంటుంది.
పావు కిలో పెసరపప్పు పట్టుకురా పోయి, గుర్తు పెట్టుకో, పావు కిలో పెసరపప్పు.
పావు కిలో పెసరపప్పు, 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 పెసరపప్పు, పప్పు, పెసరపప్పు, పప్పు.
ఏం కావాలన్నా?
అరకిలో కందిపప్పు అన్న, అరకిలో కందిపప్పు అన్న. స్టడీస్ మా కరచ్చా మా ఏదేమన్నా. ఇదిగో నాన్న, నువ్వు చెప్పినట్టు కందిపప్పు తెచ్చిన.
రేయ్, నేనేం పప్పు తెమ్మని చెప్పిండ్రా?
పెసరపప్పు.
నువ్వేం తెచ్చినావురా?
కందిపప్పు, కందిపప్పు.
సిగ్గుండాలరా, ముడ్డి కిందికి 24 ఏళ్ళు వచ్చినాయి, ఒకటెత్తి ఒకటి తెత్తాను. జీవితం మీద కొంచెం కూడా శ్రద్ధ లేదురా నీకు నా లంబడి.
నాన్నగారు మీరు తిట్టేది ఏం బాగాలేదు, నాకు పెళ్లి చేశారు.
ఏంద్రా కొడుకా, నీకు పెళ్లి కావాలన్నా? అయ్యగారు నెల జీతం ఎంతనా? పెళ్లి కావాలంటే పెళ్లి నా ఊళ్ళి కానీ కడ్రాయర్ కూడా నేనేస్తున్నా కదా పైసలు నీకు. నా భూషిడి.
కానీ నువ్వేగా, నువ్వు కాకపోతే ఇంకోళ్ళు ఇస్తారు పైసలు.
నేను ఆ లొట్టగానికి పెళ్లి కావాలంట. సార్, కట్నం మీద ఇట్లా ఏమైనా ఆశలు ఉన్నాయా మరి?
ఎందుకు లేవు డాడీ, బొచ్చెడు ఆశలు ఉన్నాయి. At least 20 lakhs, at least 20 lakhs.
సరిపోతాయా సార్ 20 lakhs? బజార్లో పుక్కట్లో కూడా పోవురా పువ్వా. ఫస్ట్ ఆ కాలేజీలో ఉన్న బ్యాక్లాగ్లు అన్ని క్లియర్ చేసి బాగుపడరా గాండు.
అది కూడా కరెక్టే కదా, ఫస్ట్ చదువు మీద ఫోకస్ చేయాలి, పెళ్లి తర్వాత. అది కూడా కరెక్టే కదా, ఫస్ట్ చదువు మీద ఫోకస్ చేయాలి, పెళ్లి తర్వాత.